Hey guys, welcome back to Sowjanya Shetty vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ అండ్ యూజ్ఫుల్ అయ్యే వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే, ఇది నాకు ఎటువంటి ప్రమోషన్ వీడియో అయితే కాదండి. దీనికోసం అని చెప్పేసి మా ఫ్రెండ్ అయితే ఒక అమ్మాయి వెళ్ళింది. అమ్మాయి నన్ను కూడా నువ్వు కూడా వస్తావా అని చెప్పేసి దీని గురించి నాకు దీనికి డీటెయిల్స్ అన్నీ చెప్పిందనమాట. నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, కానీ నాకైతే కుదరలేదు వెళ్ళడానికి. మీకు ఎవరికైనా యూజ్ అయిద్ది అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనం ఎటువంటి ఫీజు కట్టని అవసరం లేదు. అలాగే హాస్టల్, ఫుడ్ అన్నీ ఫ్రీ అని వాళ్ళు మళ్ళీ మనకి మూడు నెలలు ట్రైనింగ్ ఇస్తారనమాట. కంప్యూటర్ కోర్సు గురించి ట్రైనింగ్ ఇచ్చి, ఆ ట్రైనింగ్ మూడు నెలలు అయిపోయిన తర్వాత ఏదో ఒక జాబ్ కూడా వాళ్ళు చూపిస్తారు మనకి. పది పదిహేను వేలు అట్లా శాలరీ వచ్చేటట్టు. మన ఇష్టం ఉంటే ఆ జాబ్ చేసుకోవచ్చు, లేదంటే కంప్యూటర్ నేర్చుకున్న తర్వాత మన ఇష్టం వచ్చిన జాబ్స్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఈ కంప్యూటర్ నేర్చుకున్నందుకు ఈ మూడు నెలల తర్వాత మన అకౌంట్లో మనకి ఒక ఇరవై వేలు కూడా వాళ్ళే డిపాజిట్ చేస్తారనమాట. ఇది ఈ జాబు. ఈ దీనికి మనం ఎలా వెళ్ళాలి అనే దాని గురించి తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో అయితే చూసేయండి. గ్రామీణ నిరుద్యోగులకు సువర్ణ అవకాశం. ఇది క్లారిటీ ఏంటంటే డిడియు జీకేవై అంట. అంటే దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన అంటండి. ఇది వచ్చేసి మనకి సెంట్రల్ గవర్నమెంట్దే అనుకోవచ్చు. గ్రామీణ నిరుద్యోగులకి సువర్ణ అవకాశం, hundred percent job guarantee. Government D D U G K Y ద్వారా మూడు నెలలు జాబ్ ఓరియంటెడ్ కోర్సులు నేర్పించి జాబ్ కల్పించబడును. ప్రభుత్వం వారు గ్రామీణ ప్రాంత ప్రజలకు జారీ చేసిన కరువు పని అది కలిగి ఉండి వారు వంద పని దినాలు పని చేసినచో, వారి పిల్లలు మూడు నెలల పాటు ట్రైనింగ్ తీసుకున్నచో పిల్లల బ్యాంక్ అకౌంట్లో ఇరవై వేలు జమ చేయబడును అని ఉందండి. మీకు ఇంకా ఏమైనా పూర్తి డీటెయిల్స్ కావాలి అంటే ఇక్కడ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేశారు కదా, ఆ నెంబర్స్కి కూడా కాల్ చేయండి. మనకి ఇక్కడ ఏంటంటే వాళ్ళు కంప్యూటర్ కోర్సు నేర్పిస్తారు కదా, అది ఫ్రీనే. వాళ్ళు ఫుడ్డు, హాస్టల్ అన్నీ ఫ్రీనే. ఓన్లీ మన లగేజు అవి తీసుకెళ్తే సరిపోతుందండి. అలానే మనము ఏదైనా చదువుకొని ఉంటాం కదా, దానికి సంబంధించిన సర్టిఫికెట్లు కూడా తీసుకెళ్ళండి, యూజ్ అవుతాయి. ఇంకా స్టడీ సర్టిఫికెట్లు వాటితో పాటు మనకి క్యాస్ట్, ఇన్కమ్ అవి కూడా ఉంటాయి కదండి, అవి కూడా తీసుకెళ్ళండి. ఆధార్ కార్డ్స్ ఇట్లా. నాకు కూడా క్లారిటీగా తెలియదండి ఏమేం కావాలో. మా ఫ్రెండ్ చెప్పిన దాన్ని బట్టి అయితే తను స్టడీ సర్టిఫికెట్స్ అను క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు అయితే తీసుకెళ్ళిందంట. ఇదేంటంటే మనం కరువు పని అది ఇది ఉంది కదా అని భయపడకండి. మన అమ్మోళ్ళకి ఆల్రెడీ కరువు పని ఉంటుంది కదా, ఆ కరువు పని ఉన్న పి వాళ్ళ పిల్లలందరూ దీనికి అర్హులే అన్నమాట. ఎవరైనా వెళ్ళి జాయిన్ అవ్వచ్చు.
అలాగే ఇది వచ్చేసి ఒంగోలుకి సంబంధించింది అనమాట, ఒంగోలు డిస్టిక్. ఎవరైనా వచ్చి జాయిన్ అవ్వచ్చు అని చెప్పారంటండి. ఇంకా ఇప్పుడు సంక్రాంతి కదా, సంక్రాంతి తర్వాత మాత్రం ఇట్లా ఎవరికైనా ఆఫర్ ఉంటుందా లేదా ఓన్లీ ఒంగోలు డిస్టిక్ వాళ్ళకే ఆఫరా అనేది సంక్రాంతి తర్వాత చెప్తామని అయితే చెప్పారంట. ఇదైతే చాలా బాగుందండి. మనకి మొత్తం ఫ్రీనే, కోర్సు ఫ్రీనే, హాస్టల్, ఫుడ్ అన్నీ ఫ్రీనే. ఇంకా నేర్పించిన తర్వాత వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అయితే ఇప్పిస్తారంట. మనకి ఇష్టం ఉంటే జాబ్ చేసుకోవచ్చు, లేదా మనకి నచ్చిన జాబ్కి అయితే వెళ్ళిపోవచ్చు, వేరే జాబ్స్. ఇంకా కంప్యూటర్ ట్రైనింగ్ వాళ్ళు నేర్పించడమే కాక నేర్చుకున్న తర్వాత మనకి ఇంకా ఇరవై వేలు ఇస్తారంట. ఇది మాత్రం చాలా బెనిఫిట్. పాపం చదువుకోలేని, కంప్యూటర్ నేర్చుకోలేని విద్యార్థులకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే ఖచ్చితంగా వాళ్ళకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి తర్వాత మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. దీంతో ఏంటంటే మనం ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. డీడీయూ జీకేవైకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదన్నమాట. ఇంకెందుకు లేటు, మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేసి మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి జాయిన్ అయిపోండి. Okay, bye friends, thanks for watching. మీరు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. Okay, bye friends.